హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ మేము ఉండాలి. ఈరోజు ఆలుగడ్డ సెనగపప్పు అండి. కర్రీ అయితే చాలా బాగుంటుందండి రైస్లోకి. ఆలుగడ్డని బంగాళదుంప ఆలు అని కూడా అంటారు. ఆలుగడ్డ సెనగపప్పు అండి. మాకు సరిపడా శనగపప్పు ఇది నానబెట్టుకుని 2 టైమ్స్ కడిగి ఉడకపెట్టుకుందామండి. ఇది ఉడికిన తర్వాత శనగపప్పు, ఆలుగడ్డ అండి, ఒక ఆనియన్స్ పట్టిద్ది. మనం టమాటా వేయమండి, ఊరికే ధనియాల పౌడర్ ఒకటే వేస్తాము. కర్రీ అయితే చాలా బాగుంటుందండి. ఇట్లా మనం శనగపప్పు ఉడకబెట్టుకునేటప్పుడు ఇట్లా నురుగు వస్తుందండి. ఏ పప్పు ఉడకబెట్టుకున్నా కానీ ఇట్లా వస్తుంది, తీసేసుకోండి. ఇది ఉండటం వల్లేనండి గ్యాస్ పట్టేయటం, అరగపోవటం పెద్దవాళ్ళకి పిల్లలకి కానీ. ఈ నురుగంతా తీసేసుకోండి. అంటే కుక్కర్లో వండుకుంటే ఇవన్నీ తీయలేము, ఇడిగా వండుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇలాంటివన్నీ తీసేయవచ్చండి. లేట్ అయినా కానీ మన పిల్లల కోసం, మన హస్బెండ్ కోసం, మన ఫ్యామిలీ కోసమే కదండి. లేట్ అయినా కానీ రైస్ కుక్కర్లో, ప్రెషర్ కుక్కర్లో కాకుండా ఇలా వండుకోవటాకే ట్రై చేయండి అండి. పప్పు ఎప్పుడు కూడా లేట్ అయినా కానీ టేస్ట్ ఉంటుందండి. ఇట్లా వైట్ అంతా తీసేసుకున్నాం, నురుగులాగా వస్తుంది. ఇట్లా శనగపప్పు ఉడికిందండి. శనగపప్పు ఎంత ఉడకాలంటే శనగపప్పు ఉడికిపోయిందండి. మనం ఆయిల్ వేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, ఆనియన్స్. ఆయిల్ తక్కువ వేసుకోండి. పసుపు, ఇట్లా ఆవాలు, పసుపు, దీంట్లో ధనియాల పౌడర్ అండి. ఇట్లా గాజు వాటిల్లోనే పెట్టుకోండి అండి, ప్లాస్టిక్ వాటిలో పెట్టుకోకండి. సాల్ట్ వేసుకుందామండి. దుంపల కర్రీస్లో సాల్ట్ తక్కువే పడుతుందండి. నేను వేసుకున్నాను వేసుకోకండి, ఒకవేళ కర్రీ క్వాలిటీని బట్టి కూడా ఉంటుంది కదండి. శనగపప్పు ఎలా ఉడకాలంటే ఇట్లా ఉంది కదండి, ఇట్లా ఇట్లా అంటే ఇట్లా వచ్చేయాలండి. ఇప్పుడు శనగపప్పు కూడా వేసేసుకుందాం. మంచిగా తిప్పేసేసి మీడియంలో కన్నా కొంచెం తగ్గించి పెట్టుకుందామండి. వాటర్ ఏమి వేయవసరం లేదు, అవసరమైతేనే కొద్దిగా కొంచెం వేసుకోవాలి. మూత పెట్టేసుకుందాం. ఇట్లా మూత పెట్టేసుకుందామండి. కొంచెం మగ్గాక కారం వేసుకుందాం. కొంచెం ఇన్నేనండి. ఊరికే మనం కర్రీ తిప్పుకునే గరిటె ఉంటుంది కదండి, ఆ గరిటెతో చాలండి. ఇక ఇట్లా మగ్గిపోతుంది. ఇంక 5 నిమిషాలు అయిపోద్దండి. అప్పుడు ధనియాల పౌడర్ వేసుకుని చూద్దాం. ఇప్పుడు చూద్దామండి. మధ్యలో కరివేపాకు కూడా వేసాము. అయిపోయిందండి. మనం ఇప్పుడు ధనియాల పౌడర్ అండి, ఇది ధనియాలు, మిరియాలు అంటే పెప్పర్ అండి, ఎండు కొబ్బరి. ఇంకా అంతేనండి, అయిపోయింది. ఒక 2 మినిట్స్ ఉంచి స్టవ్ కట్టేసుకుని సర్వింగ్ బౌల్లో తీసుకుని చూద్దామండి.
ఇంతేనండి, ఆలుగడ్డ సెనగపప్పు రెడీ అయిపోయింది. మనం సర్వింగ్ బౌల్లో తీసుకుని చూద్దామండి.